హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా గోంగూర చికెన్ అండి. రైసు, చపాతీ, బిర్యానీకి సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీనికి కడాయి పెట్టేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను తీసుకొని ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలండి పక్కకి. అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి అందులో పట్టా, లవంగము, యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసేసి అందులోనే వీలైనంత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలండి. అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు టమాటా ముక్కలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంత తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు వేసుకున్నామంటే తొందరగా ఫ్రై అవుతుందండి. ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి, అది స్కిప్ అయిపోయింది. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఇలా వేయించుకోవాలండి. ఇలా టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసి కొద్దిగా పసుపు వేసేసి బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసేసి ఒకసారి కలిపి ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, అందులోనే చికెన్ మసాలా కొద్దిగా వేసేసి ఒకసారి కలిపి ఇలా మనం గోంగూర వేయించి పక్కకు పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి, బాగా కలిసే విధంగా. తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకునేస్తే ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. అందులోనే ధనియాల పొడి ఒక స్పూన్ వేసి బాగా కలిపేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాత తీసేసి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.